జై కేసీఆర్, జై హరీష్ రావు గారు. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం తర్వాత సెకండ్ జూన్ నాడు ఏనాడైతే telangana formation day ఈరోజు జరుపుకుంటా ఉన్నామో, అది కేసీఆర్ గారి దయ వల్ల, కేసీఆర్ గారి పోరాటం వల్ల ఇవాళ తెలంగాణ మనం సాధించగలిగినాం. ఎందుకంటే ఇలా ఈ తెలంగాణ సాధించే దాంట్లో ప్రతి యువకుడు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, అడ్వకేట్సు, నాయకులు, రక్ష తొక్కేవాడు, హమాలీ పనిచేసేవాళ్ళు కూడా ప్రతి కార్యకర్త కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఉద్యమాలు చేస్తే కేంద్రం మెడలు వంచి ఈరోజు second June two thousand fourteen నాడు ఏదైతే తెలంగాణ ఫార్మేషన్ అయిందో ఆనాటి నుంచి దాదాపు తొమ్మిది సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఏదైతే తెలంగాణ అభివృద్ధి చెందిందో, నేను తెలంగాణ పల్లె పల్లెకి తిరిగినా, ప్రతి నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు తిరిగినా చూసినా, వాస్తవంగా కూడా ఆనాడు తెలంగాణకు తాగే నీళ్లు లేకుండే, సరి అయినటువంటి కరెంటు లేకుండే, సరి అయినటువంటి రోడ్లు లేకుండే, కానీ కేసీఆర్ గారి దయవల్ల ఈరోజు చూస్తూ ఉంటే మనకు కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది, కరెంటు వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, సాగునీళ్ళు వచ్చినాయి, తాగునీళ్ళు వచ్చినాయి. కానీ నేను ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ఏదైతే ప్రభుత్వాలు ఇప్పుడు అధికారంలో ఉన్నాయో దాన్ని కొనసాగించి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి. మా కేసీఆర్ గారు నడిపించింది ఏంటంటే ఎంత ఎదుగుతామో అంత ఒదిగి ఉండాలని చెప్పి వాస్తవంగా కూడా మా నాయకుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఏదైతే siddipet అభివృద్ధి చేసిర్రో వాస్తవంగా కూడా తెలుస్తూ ఉన్నది ఈరోజు. ఇవాళ సెకండ్ జూన్ కాబట్టి ఇవాళ మేము siddipetలో మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇవాళ కార్యకర్తలందరూ, నాయకులందరూ ఇక్కడ మనము తెలంగాణ స్థూపం దగ్గర పోయి, అమరవీరుల స్థూపం దగ్గర పోయి వాళ్లకు శ్రద్ధాంజలి ఘటించి ఈరోజు జెండా ఎక్కించున్నాం. జెండా ఎక్కించుకున్నాం అంటే ఇవాళ తెలంగాణకు ఈ దాదాపు పది సంవత్సరాలు పూర్తి అయిపోయింది. తెలంగాణ అంటే ఆంధ్రాల తెలంగాణలాగా అయిపోయింది. ఇది మొన్న నిన్నటి దాకా సమిష్టిగా ఉంటిమి, కానీ ఈరోజు సమిష్టిగా లేం. ఎందుకంటే వాళ్ళు వేరే వేరే, ఎందుకంటే ఏ ఆఫీసులు అయితే సపరేట్ కాబట్టాయో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి, మనం ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఏదైతే పది సంవత్సరాల అవకాశం దొరికిందో దానికి ఎంత సద్వినియోగం చేసుకోవాలో కేసీఆర్ గారి నాయకత్వంలో మనం వాస్తవంగా కూడా అంత అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాను. కార్యకర్తలు నిర్భయపడొద్దు, భయపడొద్దు, వెనుక తట్టొద్దు. ఏ ఉద్యమం ఏదైతే సాధినమో అదే ఉద్యమం స్ఫూర్తితోని మనం ముందుకు పోయి రాబోయే దినాల్లో తెలంగాణకు ఇంకా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.